కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులతో మా అందరివాడు మనసున్న మారాజు శ్రీ నక్కా వెంకటేశ్వరరావు గారికి హృదయపూర్వక జన్మదిన మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ Kadumuru Sai Kumar, Bodagala Sai Krishna. Welcome to M M C news.
కార్మికుల సమస్యలను వెంటనే పండగ పూట కూడా జీతాలు ఇవ్వకపోవడం సిగ్గు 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 సిగ్గు. జీతాలు ఇవ్వకపోవడం, పండగ పూట జీతాలు ఇవ్వకపోవడం, పండగ పూట జీతాలు ఇవ్వకపోవడం. వర్ధిల్లాలి సిఐటియు. చెల్లించాలి జీతాలు వెంటనే. Down down sanitary inspector Ramarao, sanitary inspector Ramarao down down, sanitary inspector Ramarao. గత పది సంవత్సరాల నుంచి ఎక్కడే తిష్ట వేసిన రామారావుని వెంటనే బదిలీ చేయాలి. రామారావుని వెంటనే నిబంధనలకు విరుద్ధంగా పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్న రామారావుని వెంటనే యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుని సపరేట్ గా యూనియన్ పెట్టి నడిపిస్తున్న రామారావుని వెంటనే, నా యూనియన్ లో ఉండండి అంటున్న రామారావుని వెంటనే, నా యూనియన్ లో ఉండండి, వచ్చినా రాకపోయినా మస్టర్లు వేస్తానన్న అంటున్న రామారావుని వెంటనే, ఆయన మాట వినని వాళ్ళకి జీతాల్లో కోత విధిస్తున్న రామారావుని వెంటనే, ఆయన మాట వినని వారిని వేతనాలు కోత విధిస్తున్న రామారావుని వెంటనే, రామారావు మాట వినని వారికి జీతాలు తగ్గిస్తున్న రామారావుని వెంటనే వర్ధిల్లాలి సిఐటియు. చెల్లించాలి జీతాలు వెంటనే. పండగ పూట కూడా జీతాలు ఇవ్వకపోవడం సిగ్గు సిగ్గు. పండగ పూట కూడా జీతాలు చెల్లించకపోవడం, పండగ పూట కూడా జీతాలు చెల్లించకపోవడం. వర్ధిల్లాలి సిఐటియు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. క్షమాపణ చెప్పాలి బూతులు మాట్లాడిన కమిషనర్ శ్రీధర్ వెంటనే. క్షమాపణ చెప్పాలి కార్మికుల్ని బూతులు మాట్లాడిన ఇన్ఛార్జ్ కమిషనర్ శ్రీధర్ వెంటనే. క్షమాపణ చెప్పాలి బూతులు మాట్లాడిన కమిషనరు. క్షమాపణ చెప్పాలి బూతులు మాట్లాడిన కమిషనర్ వెంటనే.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులతో మా అందరివాడు మనసున్న మారాజు శ్రీ నక్కా వెంకటేశ్వరరావు గారికి హృదయపూర్వక జన్మదిన మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ కడుమూరు సాయి కుమార్, బొడగల సాయి కృష్ణ.